Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ బాధాకర విషయం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పసిడి తగ్గేదానికన్నా రోజు రోజుకి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది ఫ్రెండ్స్. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కూడా వెండి కూడా భారీగా పెరుగుతూ ఉంది. ఎంతవరకు అయితే పెరిగింది అని బంగారము వెండి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక సవరం ఎనిమిది గ్రాములు వచ్చి యాభై రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ముప్పై రెండు రూపాయలు అయితే ఉంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఎనభై ఏడు వేలు అయితే కిలో వెండి ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. చూసారు కదా బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.